సో మూడు నిమిషాలు. వా రా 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 రా. ఏ పన్నెండు పన్నెండు పన్నెండు. Happy new year.
Double double రెండు వేలు. అర్థమైంది, ఊర్లో కూడా చాలా టపాసులు అయితే తినిపిస్తున్నాయి.
Yes, happy new year అని చెప్తారు అసలు.
Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారండి? వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఇంకా అందరికీ అయితే మాత్రానికి హ్యాపీ న్యూ ఇయర్. ఇంకా ఈ న్యూ ఇయర్కి అయితే మాత్రానికి మా ఇంట్లో మాత్రానికి మా ఆడపడుచులు అయితే వచ్చినారు అబ్బాయి ఈ పండగకి. ఇంకా ఏం లేదు, చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అంతలో వచ్చేసి ఇంక ఈరోజు అయితే ఇప్పుడైతే మాత్రానికి ఇంకా ఈరోజు ఆదివారము. ఆదివారం అంటే మనకు వచ్చేసి చికెన్ మటన్లే కదా. ఇంకా వినోద్ అయితే తీసుకొని వేడే వచ్చే తలకలు కొంచెం లేట్ అవుతుందేమో అని ఈ లోపల అయితే టిఫిన్ చేస్తున్నాను. టిఫిన్ అంటే ఓ దోశలు ఇడ్లీలు కాదులేండి, వగ్గాని చేస్తున్నా సింపుల్గా. ఏం గ్లోరీ, మా చిన్న చిన్న ఆమె చూడండి మకంగా అడుగుతున్నా చెప్తుంది మీకు. ఏ చెప్పులేదా ఫస్టే అట్లా ఇచ్చలేవా ఇప్పుడు? ఈమె లక్ష్మారాయమ్మ, ఈమె అయితే పెద్ద కడువురాయమ్మ. ఇద్దరికి అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్.
మీకు కూడా సేమ్ టు అమ్మ, అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్.
మీ ఇద్దరు వచ్చిన దానికి ఇంత కలకల ఉన్నది చూడండి మా ఇల్లు, పండగ ఇల్లు.
ఆడపిల్లలు అనేది పండగ కాబట్టి ఇంకా ఖచ్చితంగా ఆడపిల్లలు ఎవరింట్లోనైనా కానీ ఆడపిల్లలు ఉంటేనే సంతోషంగా.
రా గ్లోరీ, వగ్గాని చేద్దాము. ఓ గ్లోరీ, వగ్గాని చేద్దాం రా. రా చిన్నమ్మ, అక్క కడుక్కో చిన్నమ్మ. ఏం లేదు, అంత చట్నీ అన్ని రెడీ చేసి పెట్టాను, తిరువాత ఒకటే చూడు ఇప్పుడు రా. ఇంకా ఏం చింతలి, నువ్వు ఏం చేస్తున్నావులే కొడకా? నేనేం తిట్టానులే, తిడతానని ముందంగానే బకెట్ కన్నా బురుగులు నానబెట్టి పెట్టిందనమాట మా అత్త. ఏమ్మా ఏం చేస్తున్నావు? బురుగులు తింటున్నావా? బురుగులు తింటున్నావా? ఏం తింటున్నావు చిన్న పాపలు? హెబ్రి చాలు చాలులే, ఇంకా చాలు చాలు వగ్గాని చేస్తాను ఉండు, అత్తలు తింటారు. అత్త వచ్చలేదా? తెలియద్దంగా.
A few moments later.
Princy వగ్గనేది కదా
బాబా ఏం చేసేదా మధ్యాహ్నం
కాదు గ్లోరీ అని ఏమంటే ఇట్లా తిందరా అని పిలిస్తే బాయమ్మా తిన్నాపా అని వస్తుంది.
మా ప్రిన్సి మాత్రం వెనక తొందరగా రెడీ అయింది. ఇల్లు ప్రేమలు చూడండి, మరి ఇంతమంది ఉన్నా ఒక అడిగే చూడు.
ఏం చేస్తుండవు? ఏం తింటుండవు? ఇట్రా ఇడి, నీ డ్రెస్ చూద్దాం. ఇడి ఇది చూపి, డ్రెస్ చూపి మాకి. ఏ డ్రెస్ చూపి. ఇది ఆను ఏం పెట్టినావు కదా ఆను. చీ చీ, ఇడి ఇడి ఇది పువ్వు ఇడి, ఇది ఎంత బాగా ఇది పువ్వు ఇడి. యాడికి పోతావు? యాడికి? ఇంకా ఇంట్లో పని అయితే అయిపోయింది. ఇప్పుడైతే మాత్రం కొట్టం దగ్గరకు పోతున్నాను. కొట్టం దగ్గర అయితే బండలు వేస్తున్నారు కింద, నేల బండ్లు. బెడ్ వేసేది కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అది కడుపు మొద్దు పెట్టిన తర్వాత గర్రన పిల్లగోడలు పెట్టినారు కదా, అది కూడా ప్లాస్టింగ్ చేస్తున్నారు చేశారు. ఇప్పుడు ఇటువరకు కనిపిస్తున్నది నాకైతే. ఇంకా బండలు అయితే అటు వరకు అయిపోయారు. బుజ్జి రా నువ్వే, నాకు అర్థం కాదంటే ఇంక నేనైతే పోతున్నాను వినోద్ కాడికి.
టోరక్క బయట ఏంటి కలర్లా అని, ఈ కలర్ బాగుంటది
నాకు కూడా ఇది ఇడే ఇష్టము. మీ అన్న ఉన్నలా అదే ఆడే బాగున్నది అనుకోసారంటే నాన్న ఇంకొక అయితే సూపర్గా అనిపిస్తుంది చూడు. ఇప్పుడు ఇది చూడి శ్రమ సూత్ర
తీయంటే తీయని పెట్టా.
ఈ కలర్ బాగుంటదని ఈడ వేయమంటే నాని బాగా సెలక్షన్ ఎవరిది బాగుంటది?
బాగా కనిపిస్తుంది. నా నానేసినమ్మ నాలుగు వందల కోటి ఒక్కటి.
ఎంత ఈ డోర్ కట్టెన్? ఒక్కటి అంత మావులే అయినా ఇది కొత్త మోడల్ అవుతుంది
యమ్నూరులో అందరు ఇవే చేసుకున్నారా?
కదా.
బాగుండే. ఇంకొకటి మారుస్తున్నారు ఆడ ఇది పెట్టి చూడి సరిపోయింది చూడు.
పండుకుంటదా?
ఏమనుకుంటది, జాంకు ఊపినప్పుడు ఒకటి ఊకే ఉంటది మరి అంటది.
ఏయ్ పండుకో అత్త పెళ్దా?
బూ బాగా రెడీ అయ్యేదా వండుకునికి
పండుకున్నాను. లేలే పండుకో.
అడా పని చేస్తా టీ ఇచ్చిరా టీ టీ. నువ్వు ఎప్పుడు పోతావైరా?
అప్ప అమ్మ
ఎన్ని మాటలు మాట్లాడతావు కదా నువ్వు.
ఏమంట మాట్లాడతా? నిద్ర రాదా? నిద్ర రాదా? నిద్ర పోవా? అత్త ఏమంటది? నిద్రే రాదు
అత్తాను ఐరా అత్త అండేడి అత్త అని అంటాను.
అను అను
పెద్దత్త చూస్తుందంట, ఎంత ఇంట్రెస్టింగ్ చూస్తుంది ఇటు రక్క అంటదేమో అని అంటది.
అత్త
అత్త నన్ను పోతానులే అమ్మ అత్తాను బాయ్
అంటది.
యా దాట దా అత్త.
అను అత్తాను.
అన్నలు అనుకున్నప్పుడు అంటది.
Much, much, much later.
So yes friends, మొత్తానికి అయితే ఎలా ఉన్నారు అందరూ? So advance happy new year friends అందరికీ. నాకు అసలు కొట్టం దగ్గర పని ఇప్పుడు అయిపోయింది. సో సో టైం సో అందరికీ advance happy new year friends. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ అడ్వాన్స్గా చెప్పలేము, ఎందుకంటే కొన్ని గంటలు ఉంటే అడ్వాన్స్ హ్యాపీ న్యూ అడ్వాన్స్ అని అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పలేము.
కొత్త సంవత్సరం అయిపోతారు.
హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తాం కాబట్టి so advance happy new year అని చెప్పే టైం కొంచెమే ఉంది కాబట్టి చెప్తున్నాను advance happy new year friends అందరికీ. అండ్ కొంతమందికి మంచి జరిగింటుంది, కొంతమందికి అటు ఇటు ఉంటుంది. సో ఏది ఎలా జరిగినా ఈ సంవత్సరం అయితే అయిపోయింది. అండ్ మెమరీస్ ఈ సంవత్సరం జరిగినవన్నీ నెక్స్ట్ ఇయర్కి మెమరీస్ అయిపోతాయి అనమాట. సో ఈరోజు వచ్చేసి ఆదివారము డిసెంబర్ ముప్పై ఒకటి. ఇంకొన్ని గంటలు ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోకి వెళ్తాము. అండ్ కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నాం మేమైతే. సో కొన్ని గంటలు, సో ఎన్ని గంటలు బేబీ? ఇంకా ఏడు అంటే ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, ఇంకా ఐదు గంటలు ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోకి ఎంట్రీ అవుతాం ఫ్రెండ్స్. సో రెండు వేల ఇరవై మూడుని ఈ కొన్ని గంటలే ఉంది కాబట్టి యా
వినోద్, సంవత్సరం పెరిగే కొద్దీ మన వయసు కూడా పెరుగు పెరుగుతూ ఉంటే కొంచెం మనం తగ్గుతామని గుర్తుపెట్టుకో.
ఓకే, అది ఇంకా అది సహజం. సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇంకా పన్నెండు నిమిషాలు ఉంది. సో ఆల్మోస్ట్ టేబుల్ అంతా రెడీ చేసాము. రెడీ అంటే ఏం లేదు, ఇంట్లో ఉన్న టేబుల్ బయట తెచ్చేసాను. సో ఫ్యామిలీ అంతా ఉన్నాం అనమాట. So
Happy new year.
ప్రతి సంవత్సరం మామూలు క్యాజువల్గా చేస్తుంటే ఈసారి బటర్ స్కాచ్ ఏమోనాయమ్మా మనకు నొరుగుని తిరగదు. So welcome twenty twenty four, twenty twenty four అని ఉండే ఆ స్టిక్కర్ ఉండే పైన న్యూ ఇయర్ అని. న్యూ ఇయర్ వద్దమ్మా, welcome twenty twenty four అని రాయా అంటే ఇంకా.
అది బొమ్మత్తులు
సో
Candles ఏం వద్దులే.
ఏ మమ్మూతి ఏంటి ఆరిపోయేది ఏంటి కొత్త సంవత్సరం?
బొమ్మత్తులు కాదు, అది ఇది ఇది ఇది
అదంటే అనవసరంగా ఆరిపోయేటవద్దు, అది బుస్ అంటది. అవి మనం మరి
టాటీ టాటీ కాదు, హ్యాపీ న్యూ ఇయర్ అంటే.
సెల్లి పెట్టి ఒకటి
ఈ అమ్మ సెల్లా time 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 time
టైం చూసుకుంటాము.
ఇదేంది ఇట్లా డ్యాన్స్ చేస్తుంది ఇది?
అంతే.
ఆగు.
దాన్ని దాన్ని చేతిలో ఏంటి పట్టుకుంటావు నువ్వు? అక్కడ పెట్టు. మరేం ఫిఫ్టీ వాల్ట్ అది. క్లాకు క్లాక్ బేబీ పదకొండు యాభై అయింది.
ఎవరు
సో పదకొండు యాభై అయింది ఫ్రెండ్స్ టైం అయితే, ఇంకా పది నిమిషాలు. సో ట్వంటీ ట్వంటీ ఫోర్ని welcome చేయడానికి మేమైతే కేక్తో రెడీగా ఉన్నాం. So yes, you people are waiting.
మాట్లాడండి, తలకు రెండు నిమిషాలు మాట్లాడండి.
ఏమైనా మాట్లాడతారా అమ్మా? రెండు వేల ఇరవై మూడుకి ఏమైనా చెప్తారా? నేను చెప్తా, thank you. చాలా మంచి మంచి అనుభవాలు, అంటే మంచి అనుభవాలు అంటే లైఫ్లో కొన్ని ఉంటాయి, కొన్ని ఎట్లా అంటే ఇంక చెప్పునీకి రావట్లేదు. బాధతో కూడిన సంతోషం కాదు, బాధతో కూడిన మంచి బుర్ర తెరుచుకున్నది అనమాట. చాలా విషయాలు జరగడం వల్ల అనుభవం, అనుభవాలంటే ఎంత అనుభవాలంటే ఇంకా అట్లా గుర్తుండిపోతాయి లైఫ్లో ఆ మిస్టేక్. చెప్పు, నీకు ఈ సంవత్సరంలో ఏం నచ్చింది, ఏం నచ్చలేదు? టైం లేదు, ఉండేదే తొమ్మిది నిమిషాలు.
ఏ ఏం లేదు, అంత బాగా మామూలుగానే గడిచా. మన మధ్యతరగతి కుటుంబాల్లో కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఇంకంతే, ఏం లేదు.
సో నేనైతే చాలా ఎక్స్పీరియన్సెస్ కొత్త కొత్తవి అయినాయి ఫ్రెండ్స్. ఫైనల్గా ఏమర్థమైందంటే ఏం అవసరం లేదు ఫ్యామిలీ, ఫ్యామిలీ చేయడానికి ఒక కొంచెం డబ్బు ఇవి ఖచ్చితంగా కావాలంతే.
ఇంకొకటి పెళ్ళైన ఉండదని చెప్తాను,
సో
పెళ్ళైనప్పటి నుండి వినోద్లో అయితే నేను చేంజ్ చూడలేదు. ఈ సంవత్సరం చాలా చేంజ్ చేశాను, అది హ్యాపీ నాకు ఈ సంవత్సరం నాకైతే.
మొత్తానికైతే చాలా అనుభవాలు మంచిగా నాకు ఒక పాఠం లెక్క అయినా, గుణపాఠం, పాఠం కూడా కాదు. So thank you twenty twenty three and వెళ్ళిపోతున్నందుకు కూడా చాలా thanks నువ్వు. సో హోప్ రెండు వేల ఇరవై నాలుగు బాగుంటుంది అనుకుంటున్నాను. సో చూద్దాం. మీరేమా గ్లోరీ?
సంతోషంగానే ఉంది.
గ్లోరీ,
నాకు కూడా హ్యాపీనే, హ్యాపీ హ్యాపీ.
ప్రశస్త, సో ప్రమీలమ్మ,
మేమైతే అందరు ఫ్యామిలీతో జరుపుకుంటున్నాం, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను ఈ సంవత్సరం నేను లేకుంటలేండి. ఈ సంవత్సరం అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోకి అయితే అడుగు పెడుతున్నాం అనమాట.
నాలుగు
ఇంతవరకు అయితే మేము చాలా ఆరోగ్యంగా బాగా సంతోషంగా ఉన్నాము. ఇంతకు ముందు కూడా ఇంకా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను అంతే. ఇంకా
ఇక ముందు ఇక ముందు కూడా.
ఇక ముందు
సో నిన్న సంవత్సరం అయితే నేను కేక్ కోయలేదు, ఏం చేయలేదు ఫ్రెండ్స్.
మేము మేము మేమే కోస్తుంది, ఇంకా నువ్వు కోసిన తర్వాత పైనుంచి వస్తుంది.
మేము ఒక్కరమే ఉంటిమి, మేము మేమే ఉంటిమి. ఆ ప్రిన్సెస్
ప్రిన్సీ చెప్పు ప్రిన్సీ, ఏమన్నా
సూపర్ అన్న.
గుండ్రని మాకుమా?
అవ్వ అంట.
ఈ ఎక్స్పీరియన్స్ ఏమైనా షేర్ చేసుకుంటావా?
సో నా ఎక్స్పీరియన్స్ ఇది వచ్చేసి మంచిగా పగలాలని. నేను ప్రతిసారి రెండు చేస్తే ఒకటి ఫెయిల్ అవుతుంది, ఒకటి బాగా వెళ్తుంది.
అందుకనే లే సార్ ఖచ్చితంగా పగులుతా, ఎక్స్ట్రా కూడా ఉన్నది.
సో అందుకనే మంచిగా సెట్ చేసి పెడుతున్నాను. సో మంచిగా వెళ్తే ఈ సంవత్సరం అంతా మంచిగా ఉంటుందని అనుకుంటున్నాను. సో ఎనీవే అదే మనోడు మొత్తానికి సరేనా. సో హ్యాపీగా ఉండాలి, సో ఫ్యామిలీతో ఉండాలి, అదే నా కోరిక, అంతే ఏం లేదు మొత్తానికి. సో అంటే పోయిన సంవత్సరం చాలా ఇబ్బందులు అనుకున్నాం కానీ సో ఆ ఇబ్బందులే. సో అంటే ప్రతిదీ మనకు గుణపాఠం అనమాట. సో దాన్ని బట్టి ఇప్పుడు ఎలా ఉండాలో నేర్చుకుంటాము. So bad is good experience, good is good experience అనమాట. సో బ్యాడ్ అయిపోయింది, సో గుడ్ వస్తుందని వెయిట్ చేస్తున్నాం మొత్తానికి. సో జస్ట్ ఒక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ ఉంటే సో నెక్స్ట్ ఇయర్లోకి వెళ్ళిపోతున్నాం. మంచి కోరికలు మా దేవుడు వినాలని ఖచ్చితంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Come on come on come on. So మూడు నిమిషాలు.
ఇగో
ఎస్
యాభై తొమ్మిది అయితే చెప్పు, ఫస్ట్ బాంబు వేసినాక కేక్ కట్ చేద్దరు. రైట్
అమ్మో ఇది ఏం కనపడట్లేదే.
వద్దు బై సైడ్ బటన్ రైట్, ఇది బటన్ వద్దా, ఇది సైడ్ బటన్ వద్దు, అది కనిపిస్తుంది.
ఓ ప్రశస్త fifty nine.
Fifty eight fifty nine right, fifty nine one minute before bomb call చేసిన తర్వాత కేక్ కట్ చేద్దాం. రెడీ? పేలుతున్నా
ఇది ఆఫ్ అయింది. ఉండు ఉండు ఉండు, ఇంకా లేదు ఇంకా లేదు, ఉండు. వన్ టూ ఓ లేదు కరెక్ట్ పన్నెండు అయిన తర్వాతే పిలిచాలా.
కాదు, ఫిఫ్టీ ఎయిట్కి పేల్చేద్దాం. రెడీ?
లేదు లేదు లేదు, రే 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 పర్రా, లేదు లేదు లేదు, ఉండు ఉండు ఉండు, ఇది ఆఫ్ అవుతున్నా screen.
Side button ఉంటే పెడతా అంతే ఇక్కడ.
Come on
ready? ఇంత ఎక్సైట్మెంట్ చెప్ప నిజంగా. ఒక శాలరీ పట్టే శాలరీ కోసం వెయిట్ చేయము కానీ వస్తుంది ఎక్కడ పోతే అక్కడ. కానీ ఈరోజు అంటే మూడు వందల అరవై నాలుగు రోజులు ఇలాంటి రోజు రాత ఒక రోజు వస్తుంది కదా. సో అదే అనమాట మొత్తానికి.
come on come on come on come on
ready? నేనేదో ఓకే.
come on.
ఊర్లో ఆల్రెడీ టపాసులు అన్నీ పెంచేస్తున్నారు అబ్బా.
ఎవరన్నా ఒక నిమిషం ముందు ఉంటుంది, పేలుతున్నాయి ఆల్రెడీ. వా రా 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 రా. ఏ పన్నెండు పన్నెండు పన్నెండు. Happy new year.
Yes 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 మొత్తానికి డబల్ డబల్ రెండు వేలు. అర్జునండి ఊర్లో కూడా చాలా టపాసులు అయితే తినిపిస్తున్నాయి.
It's okay it's okay.
నేను అంటించేస్తా, కేక్ కట్ చేయండి. ఇప్పుడు చూపి అయ్యాక ఇంట్లో పడేసిన సౌండ్ ఏమన్నాడా?
Yes ఎమ్మ ఎమ్మ ఎక్కడ వెనక్కి జరుగుతాయి.
Yes,
happy new year అని చెప్తారు అసలు.
happy new year to all of happy new year, happy new year.
Yes
Right,
ఓ ఓకే, నిదానంగా కేక్ తిని.
కానీ మా సంతోషం ఎక్కువైనందుకు కొంచెం చిన్నపిల్లలకి ఇబ్బంది అయింది.
ఊకాయనే.
ఎవరు కేక్ కట్ చేస్తారో సో కొంచెంసేపు జస్ట్ ఓకే. ఎనీవే మొత్తానికి హ్యాపీగా కరెక్ట్ చెప్పినాం మేము. మీరు నమ్ముతారు లేదు, మా లాగానే బాంబులు పట్టుకొని రెడీగా ఉన్నట్టున్నారు. అక్కడ చూడండి, వావ్, వండర్ఫుల్ అప్పుడు నిజంగా.
Come on daddy, happy happy new year daddy.
Too late. Yes, shit, shit, shit.
లేట్గా వచ్చినా లేటెస్ట్ వచ్చింది బాబు.
కాల్ చేసినాము, క్యాండిల్ వెలిగించేసినాం.
ఓకే, కోయండి అమ్మా.
క్లోజ్ పెట్టేసేయ్.
కోయండి ఇంకా, మీరు అందరు చేతులు పట్టుకొని కోయండి ఇంకా.
ఈ చేయి పట్టుకో, నువ్వు ఈ చేయి పట్టుకో, నువ్వు ఈ చేయి పట్టుకో.
Ready, one two three, come on baby, smile.
ఏ క్రాస్ గా నిదానం కే.
Happy new year.
Happy new year to all my subscribers and my family members.
Yes.
Right
ఏంటి?
Right, okay, ఒకరికొకరు తినిపించుకోసుకోండి ఇంకా.
అక్క జనాలు తినిపించుకునండి.
జస్ట్ జోడి ఒకరికొకరు తినిపించుకోవాల్సిందే, అందరూ రాదు. అది కింద కొంకుతున్నారు.
అయితే ఇడిచిపెట్టి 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 ఇంకా.
Happy new year Chinnamma, happy new year Glory.
Happy new year to all my family.
ఆ, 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 ఆ. ఏ
Wow, so ఇంత చలిలో అనమాట మొత్తానికి. సో కొత్తగా మన ఇంట్లోకి వచ్చిన సబ్స్క్రైబర్ అనుకోండి, నేను గుర్తుపట్టలేదు. సో అంత కనిపిస్తుంది.
ఒకరికొకరు తినిపించుకురండి నిదానంగానే, కంగారు ఏం అవసరం లే.
నేను తినిపించేస్తా, ఎందుకంటే నాకు తినిపించింది నేను తినిపించాలన్నమాట.
ఆ, తినిపి.
ఇదిగో సర్లే, రైట్, ఓకే. చిన్న డాడీ, లే, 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 లే. జస్ట్ ఒక మా మా డాడీ భయపడింది.
మా నాయనకి ఇస్తారా కేక్ అన్ని, కేక్ పీస్ అన్ని అన్ని తీసి.
తినిపించేసినారు, ఎవరు తినిపించారు?
Happy new year.
Same to you Glory.
Pratap.
అంతగా మ్మ్.
నేను ఆడ కేక్ తింటా ఉన్నాను. నా బాబు.
Wish you happy new year.